కొత్త నేర చట్టాలు అటు పోలీసులు ఇటు పౌరుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మారిన సెక్షన్లతో పాటు కొత్తగా జోడించిన అంశాలు కీలకంగా మారాయి. బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న నేర చట్టాల స్థానంలో కొత్త చట్టాలు వచ్చి చేరాయి. జూలై 1వ తేదీ నుంచి అమలవుతున్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న నేరాలపై కొత్త సెక్షన్ల ప్రకారమే కేసులు నమోదవుతున్నాయి. న్యాయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగానే కొత్త చట్టాలను తీసుకొచ్చింది. గతేడాది ఆగస్టులో 3 న్యాయ చట్టాలను తీసుకొచ్చి మార్పునకు నాంది పలికింది. ఐపీసీ, సిఆర్పీసీ, ఐఈఏ లాంటి పాత చట్టాలను bns, bnss, భారతీయ సాక్ష్య అధినియం చట్టాలుగా మార్చింది. గతంలో ఐపీసీలో 511 సెక్షన్లుండగా బిఎన్ఎస్లో 358 సెక్షన్ల కింద కేసుల నమోదుకు వీలు కల్పించారు. ఇక కొత్త చట్టాల ప్రకారం బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఫిర్యాదు చేసే వెసులుబాటు కల్పించింది కేంద్రం. అంతేకాదు, ఏదైనా కేసులో అరెస్ట్ అయినప్పుడు బాధితుడు తమ సన్నిహితులు, బంధువులకు ఆ పరిస్థితిని తెలియజేయడంతో పాటు తక్షణ సహాయం పొందేందుకు వీలు కలగనుంది. అరెస్టు వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్తో పాటు జిల్లా ప్రధాన కేంద్రాల్లోనూ బహిరంగంగా ప్రదర్శించాలి. ఇక ఎఫ్ఐఆర్ కాపీలను బాధితులతో పాటు నిందితులు కూడా పొందే వీలు కల్పించారు. పోలీస్ రిపోర్ట్, ఛార్జ్షీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లు 14 రోజుల్లోగా పొందవచ్చు. అలాగే సమన్లను ఇకపై నేరుగా వెళ్లి ఇవ్వాల్సిన పనిలేదు, ఆన్లైన్లో పంపించవచ్చు. తీవ్రమైన నేరాల్లో ఫోరెన్సిక్ నిపుణులు తప్పనిసరిగా సంఘటనా స్థలాన్ని పరిశీలించాలి. అలాగే సాక్ష్యాలు తారుమారు కాకుండా ఉండేందుకు ఘటనా ప్రాంతాల్లో ఆధారాలు సేకరించడాన్ని వీడియో చిత్రీకరించాలి. పిల్లలు, మహిళలపై నేరాల్లో బాధితులకు ప్రాథమిక చికిత్స లేదా పూర్తి వైద్యం ఉచితంగా అందించాల్సి ఉంటుంది. అత్యాచార నేరాల కేసుల్లో బాధితురాలి వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. అంతేకాకుండా murder, rape, cheating, forgery, kidnap వంటి నేరాల సెక్షన్లు మారాయి. చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష విధించేలా నిబంధనలను కొత్త చట్టాల్లో తెచ్చారు. పోలీస్ రిమాండ్ను 60 నుంచి 90 రోజుల వరకు విధించే మార్పులు చేశారు. నకిలీ నోట్లు తయారీ, నోట్ల స్మగ్లింగ్కు పాల్పడితే ఉగ్రవాద చట్టాన్ని ప్రయోగించనున్నారు. పెళ్లి పేరుతో లైంగిక దోపిడీకి పాల్పడితే 10 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించనున్నారు. కొత్త చట్టాలకు అలవాటు పడడానికి కాస్త సమయం పడుతుందని అడ్వకేట్లు అంటున్నారు.
ఇండియన్ పీనల్ కోడ్నేమో భారతీయ న్యాయ సంహిత కింద మార్చడం, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్నేమో భారతీయ నాగరిక సురక్షా సంహిత కిందకు మార్చడం, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని భారతీయ సాక్ష్య అధినియం అని చెప్పేసి ఈ మూడు కొత్త చట్టాల కింద మార్చడం జరిగింది. అంటే ఎందుకు ఈ మార్పు అవసరం? మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పు అవసరమా అంటే కొంతవరకు మార్పు అవసరమనే చెప్పాలి. అంటే టెక్నాలజీ పెరుగుతోంది, మనకి ఇవాళ టెక్నాలజీ చాలా పెరిగింది. అంటే టెక్నాలజీకి తగ్గ ఎవిడెన్సెస్ను కూడా మన కోర్ట్స్ రిసీవ్ చేసుకోగలవా లేదా, అంటే ఓల్డ్ ఫార్మాట్స్ ఏమైనా ఫాలో అవుతున్నామా అనేది కూడా ఒక రకమైన అంశం కింద మనం డిస్కస్ చేయొచ్చు. అంటే డిజిటల్ ఎవిడెన్స్కి ఇంపార్టెన్స్ పెరిగిందా అనేది కూడా చూడొచ్చు. ముఖ్యంగా ఈ ఎఫ్ఐఆర్, జీరో ఎఫ్ఐఆర్ ఇది చాలా ముఖ్యమైన అంశం. జీరో ఎఫ్ఐఆర్కి ఈసారి చాలా ఇంపార్టెన్స్ పెరిగింది కొత్త చట్టాల్లో. అదేవిధంగా ఈ సమన్స్ కూడా ఇంపార్టెన్స్ పెరిగింది. పోలీసులు విట్నెస్లను కాల్ చేయడం పెరిగింది. ప్లస్ పోలీసులకు ఒక ప్రత్యేక యాప్ ద్వారా ఏదైనా క్రైమ్ సీన్కి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు లేదా సెర్చ్ అండ్ సీజర్ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు ఆ క్రైమ్ సీన్ని రికార్డ్ చేసి ఆ రికార్డ్ని వాళ్ళు డిజిటల్ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉంచేలాగా కూడా చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా చూసుకుంటే కనుక ఏవైతే కొన్ని ల్యాప్సెస్ ఇదివరకు చట్టాల్లో చెప్పబడి ఉన్నాయో ఆ ల్యాప్సెస్ అన్నింటినీ ఓవర్కమ్ చేసి పూర్తి స్థాయిలో విక్టిమ్కి న్యాయం జరగాలి. ప్లస్ స్పీడీ ట్రయల్ ఒకటి, ముఖ్యంగా త్వరితగతిన న్యాయ పరిష్కారం అంటే వాళ్ళకి సమస్యకి పరిష్కారం దొరకాలి అనేది కూడా ముఖ్యంగా ఇందులో చేర్చడం జరిగింది. సో ఓవరాల్గా ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటే ఒకందుకు ఇవి మంచి చట్టాలు అని చెప్పుకోవచ్చు.